నేను పర్సనల్గా వీధి వీధి తిరిగి బుడద చూపించి చెత్త చూపిస్తే ఆమె ఏమడుగుద్ది, నాకు నీళ్ళే రాలేదంటది. ఆమె వచ్చి మా ఇంట్లో ఏం ఎత్తలేదంటది. ఏంటా మీరు ఉండమా, ఏమో చేసేది మీరు?
ఎవరు
మీ కమిషన్ ఏం చేసేది, నువ్వేం చేసేది, ఈఎన్సీ ఏం చేసేది? ఇదేనా? అదేమంటే నారాయణ సార్ తిడతాడంటారు, తిరిగి ఏం చేసేది? వాళ్ళు వస్తే ఇంత గయ్యం తగులుకున్నారు. రియాలిటీ పోతాం పడ్డారు. తమ చెత్త ఎక్కడ చూస్తారని ఒక ట్యాంకర్ మీకు సరిపోద్దా? వారు మీకు సరిపోద్దా? చెప్పండి. ఏం ఈఎన్సీ గారు, ఏం ఈఎన్సీ మీరు? నేను ఇంత ఇంత తిరుగుతా ఉంది, ఇంత బుడత నేను తిరుగుతున్నాను, ట్యాంకర్ నాకు పెట్టుకుని ఏం చేస్తున్నారు మీరు? Very bad, very very bad. ఒక మినిస్టర్ జరుగుతుంటే మీకు బాధ్యత లేదు అది. ఏం పంపించారు నడుస్తుంది? నీకు ఏం ఆన్సర్ చెప్తావు చెప్పు. వాడికి ఏం చెప్తావు ఆన్సర్ చెప్పు. ఏంటండి అదే మీరు నేర్చుకుంది కామన్ సెన్స్ ఉండాలా. మంత్రి గారు జరుగుతున్నారు ఎంత, వాళ్ళు అడిగిన చేస్తాం అనేది. వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తావు? ట్యాంకర్ నూట నలభై ఏడు నూట నలభై ఏడు ఏం చేస్తావు చెప్పు. పెట్టు, ఏడు యాభై ఆడు యాభై పెడితే కాదు, పెట్టి నువ్వు నిద్రపోవాలి పోయి.
సార్ ఫైర్ ఇంజిన్ కూడా
తిరిగి
ఫైర్ ఇంజిన్ కదా, మీరు ట్యాంకర్లు పెట్టండి. ఫైర్ ఇంజిన్లు వస్తాయి రావు మీకు అనవసరం.
ఈఎన్సీ గారు don't talk, don't talk.
water tanker రావు sir. Yes sir.
మేము ఉండేటప్పుడు ఆయన బెదిరించడం కాదు, లేనప్పుడు పని చేయించు, లేనప్పుడు పని చేయించు.
మాట్లాడలేదు. అలాగే సార్, అలాగే
నా ముందే దాన్ని దబాయిస్తే వస్తుంది, నా ముందు దబాయిస్తే వస్తుంది.
అలాగే.
నువ్వేదో పెద్ద చేసినట్టుగా. It is your duty. ఆడ పని జరిగేటట్టు చూడటం నీ పని, అంతేకా నాది కాదు. నేను మళ్ళీ వస్తా, నేను ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తా. ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేది ఇక్కడ ఎక్కడ చెత్త ఉండకూడదు. వాళ్ళు ఎవరైనా కడుక్కుంటారని ట్యాంకర్ ఇక్కడ పెట్టండి. నేను మళ్ళీ ట్వెల్వ్ ఇక్కడికి వస్తాను. నిన్న సాయంకాలం ఏం చేసి
మాకు అపార్ట్మెంట్స్ లేదండి. బీ వన్ అపార్ట్మెంట్ అండి, నౌకారం కండ్రికలో పైకి.
అక్కడ ఎంతమంది మనుషులు ఉన్నారు, ఏంటి అసలు? ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న ఏరియాలో మీరు తీలాగానే ఉంటే ఏంది ఈఎన్సీ గారు మీరు చేసేది చెప్పండి? చిన్న ఏరియా ఇది అయిపోయింది. ముప్పై రెండు డివిజన్లు అన్నీ అయిపోయినాయి. ఈడ పది వీధులు, ఆడ పది వీధులు ఉన్నాయి. మ్యాన్ పవర్ అంతా ఉంది. ఏ కమిషనర్ గారు చెప్పండి ఆన్సర్. ఎప్పుడంటే ఏంటి సార్ నీకు చెప్పాను కదా, నేను నీకు చెప్పలేదా? ఆయన చెప్పాను, నేను ఇస్తాడు పట్టుకున్నారు. వాడు పెట్టుకున్నది కరెక్టే. ఇక్కడ మంచం వేస్తారు పడుకోండి ఈఎన్సీ, మీరు తెలుస్తుంది. మీకు మీరు పడుకుంటే మీకు తెలుస్తుంది రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ. నేను చెప్తున్నాను, నాది గ్రౌండ్ వర్క్.
పెట్టేయండి అబ్బా, పట్టుకున్న పట్టుకోకపోయినా పెట్టేసేయండి మీరు అక్కడ పెట్టుకుని.
నేను ఒక దగ్గర మాట పడను.
మోటార్లు కాలిపోయినాయండి. మోటార్లు కాలిపోయినాయిగా.
అందరికీ నమస్కారాలండి. ఏదైతే లాస్ట్ పాయింట్ వరకు ఎవరి ఇంట్లో నీళ్ళు ఉండకూడదు ఉద్దేశంతో ఏదైతే టేకప్ చేసామో ఈ యొక్క బుడమేరు వరద వల్ల వచ్చిందండి. ఆల్మోస్ట్ ఇవాళకైతే ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో వెళ్ళిపోయినాయి. టోటల్ జర్నలిస్ట్ కాలనీ నీళ్ళు కూడా తీయటానికి ప్లాన్ చేసి మా అధికారులు చక్కగా దాన్ని కూడా గ్రావిటేషన్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో చూసి స్లోప్స్ అవన్నీ సో స్లోప్స్ అవన్నీ చూసి యాక్చువల్గా ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే పదివేల మంది అండి, మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు, ఏడు వేలు బయట నుంచి వచ్చారు. ఇతర మున్సిపాలిటీలో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని, మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలి వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులని డివైడ్ చేసాం. ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వర్క్లో చక్కగా చేశారు. ఓకే, ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు. ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్లు పోయినాయి ఈ ఏరియాలో, ఆ బుడత తీయాలి, కొద్దిగా టైం పడుతుంది. దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు, తప్పు తప్పులేదు ఎవరికైనా. ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు, వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి. సో నీళ్లు పోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా, చెత్త తీసారంటుంది. వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే, తప్పు పట్టడం లేదు. అందుకనే మా అధికారులు గట్టిగా చెప్పా, ఇమీడియట్గా మీరు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మొత్తం పదివేలు నిర్విరామంగా మూడు షిఫ్ట్లు చేశారు. వాళ్ళందరూ చాలా కష్టపడి వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కష్టపడి పనిచేశారు. రా రాత్రింబవళ్ళు కష్టపడి చేశారు. చాలామంది స్వచ్ఛందంగా వచ్చి ఫుడ్ పెట్టడం, మెడిసిన్స్ ఇవ్వటం, వాళ్ళకి కొన్ని దుప్పట్లు అంటే మ్యాక్సిమం చేశారు. ఇవాళ కూడా చాలామంది చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దీంట్లో మా యొక్క డిపార్ట్మెంట్లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, మిగతా ప్రిన్సిపల్ సెక్రటరీస్ కావచ్చు, వాళ్ళ డైరెక్టర్లు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ, డైరెక్టర్లు, కమిషనర్లు, ఇతర జిల్లాల నుంచి వచ్చే కమిషన్ అందరూ కూడా నైట్ అండే కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు అయితే ఈ వరద సంబంధించి దీని గురించి ఇంకా ఆలోచించాల్సినది. కొన్ని దగ్గర యాక్చువల్గా ఇళ్లలో కొద్దిగా బురదుంటే వాళ్ళు నైట్ ట్వెల్వ్ లోపల క్లీన్ చేయమని కమిషనర్ గారికి చెప్పాను. నైట్ ట్వెల్వ్ లోపల ఒక ఇరవై ఐదు ట్యాంకర్లు ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఏరియాలో, ఒక ఇరవై ఐదు వచ్చి మన మసీద్ ముస్లిం మసీద్ సెంటర్ ఏరియాలో పెడుతున్నారు. అదేవిధంగా చెత్త చెదారు ఎన్ని బండ్లైనా పెట్టి నైట్కి తీసేయమన్నాను. నైట్కి తీసేస్తారు. నేను మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తానని చెప్పాను. మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి నేను చెక్ చేస్తాను. ఎందుకంటే అది చేసేస్తే రేపు తెల్లవారికి అసలు దీని మీద అసలు మంది అండి, మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు, ఏడు వేలు బయట నుంచి వచ్చారు.
ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని, మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలి వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులని డివైడ్ చేసాం. ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వర్క్లో చక్కగా చేశారు. ఓకే, ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు.
చెప్పగలరా సార్?
ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్లు పోయిన ఏరియాలో ఆ బుడత తీయాలి, కొద్దిగా టైం పడుతుంది. దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు, తప్పు తప్పులేదు ఎవరికైనా. ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు, వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి. సో నీళ్లు పోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా, చెత్త తీసారంటుంది. వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే, తప్పు పట్టలేదు. అందుకని మా అధికారులు గట్టిగా చెప్పా, ఇమ్మీడియట్గా మీరు ఆ చెత్త రాత్రి తీయించేసేసి ఇల్లు క్లీన్ చేసుకుంటామంటే నైట్గా పెట్టమన్నా ఏది ట్యాంకర్లు. లేదు రేపు మార్నింగ్ కొందరు వచ్చి రేపు మార్నింగ్ అన్నారు, రేపు మార్నింగ్ అన్నారు, ఎన్ని గంటలకంటే ఏడుకు అన్నారు, ఐదు గంటలకే ట్యాంకర్లు పెట్టమని చెప్పా. అయితే ఇప్పుడైతే రాత్రిగా పెట్టేయమన్నా, ట్యాంకర్లన్నీ ఇక్కడ పెట్టుంటారు, క్లీన్ చేసుకుంటే క్లీన్ చేసుకుంటే దాంతో మొత్తం ఈ యొక్క బుడమేరు
ఆపరేషన్.
కంప్లీట్ అయిపోయినట్టు. ఆ బుడమేరు ఆపరేషన్ కాల, బుడమేరు ఆపరేషన్కి మళ్ళీ డిజైన్ చేయాలి దాన్ని. యాక్చువల్గా బుడమేరు వల్ల వచ్చిన వరదని యాక్చువల్గా పూర్తి చేసాము, దాని యొక్క ప్రజలకు పూర్తిగా విముక్తి కలిగించాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుద్ది. దానికి ఎంత స్టడీ చేసి ఇతర డిపార్ట్మెంట్తో, మున్సిపల్ డిపార్ట్మెంటు, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లతో కూర్చొని డిస్కస్ చేసి సర్వే చేసి then దాని మీద ఏం చేయాలో తీసుకుంటూ ముందుకు ఏం చేస్తే ఎప్పటికప్పుడు ప్రజలకి చూపిస్తూ ఈ ప్రభుత్వానికి మీద ఉన్న రెస్పెక్ట్ని, అదేవిధంగా మేము చేసే పనుల్ని వాళ్ళకు కూడా మీరు అందరూ తెలియజేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సరే, బాధితులకి నష్టపరిహారం అనేది ఎప్పుడు
ఈ ఏరియాలో కొన్ని మోటార్స్ డ్యామేజ్ అయినాయి అన్నారు. ఈ మధ్య కొన్ని ఏరియాలు అయితే చేసేసారు. రేపు యాక్చువల్గా ఏరియాలో చేయించమని కమిషనర్ గారికి చెప్పిన అవి కూడా చేస్తారు. ఈ విధంగా ఈ యొక్క దీంట్లో పాల్గొని చేసిన ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, నష్టపరిహారం.
మీడియా పర్సన్స్ కూడా, ఎందుకంటే.